ఈరోజు మీకు ఒక స్పెషల్ రెసిపీని చూపిస్తాను. అది చాలా ఈజీగా చేసేసుకునే కర్రీ అండి. ఇది ఎక్కువగా క్యాటరింగ్స్లో చేస్తూ మనకి ఇస్తూ ఉంటారు. సో ఈ ఈజీ మెథడ్లో చేసుకునే ఈ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేసేయండి. మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి మసాలా దొండకాయ కూర అండి. ఇది ఎక్కువగా మనకి క్యాటరింగ్స్లో అన్ని రకాలతో ఇదొక రకం కర్రీ చేసి ఇస్తూ ఉంటారు. సో సేమ్ అదే స్టైల్లో మనం చేసేసుకుందాం. ముందుగా ఒక గిన్నెలో ఆయిల్ వేసేసుకొని దొండకాయలన్నీ ఈ విధంగా కట్ చేసుకొని కొద్దిగా దూరగా వేయించేసుకోండి. ఆ తర్వాత తీసేసి కొన్ని ఎండుమిరపకాయలను వేయండి. ఒక ఆరేడు ఎండుమిరపకాయలను కూడా ఇలాగా వేయించేసుకొని తీసేసి పక్కకు పెట్టేసేయండి. ఇదే గిన్నెలో నూనె మిగిలిపోయి ఉన్నప్పుడు దాంట్లో కొంచెం జీలకర్ర వేసేసి ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసి వేసేసి కొద్దిగా కొత్తిమీర కూడా వేసి గోల్డెన్ బ్రౌన్గా వచ్చే వరకు మనము వేయించుకోవాలి. సో నేను ఇప్పుడు తీసుకున్న మసాలా కొరకు కొన్ని బాదాము అలాగే ఐదారు లవంగాలను తీసుకొని ఇప్పుడు మనము వేయించి పెట్టిన ఎండుమిరపకాయలు ఉన్నాయి కదండి, వీటిని ఇలాగా మనము ఒక గిన్నెలో వేసేసుకోండి. నేను ఇక్కడ బాదాం తీసుకున్నాను. మీ దగ్గర నువ్వులున్నా పర్వాలేదు, అలాగే పల్లీలున్నా పర్వాలేదు, గుప్పడి గుప్పడి తీసుకోండి. సో వీటిని మనము పౌడర్గా చేసేసుకుందాం మిక్సీలో వేసి. అలాగే ఒక నాలుగైదు టమాటాలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి ఒక చిన్న నిమ్మకాయ అంతా చింతపండుని తీసుకోండి. చూసారు కదండి, బాదాంని ఇలాగా పౌడర్ చేసేసుకున్నాను. సో ఈ విధంగా పౌడర్ చేసింది పక్కకు పెట్టేసి మనం కోసిపెట్టిన టమాటా ముక్కల పైన గోల్డెన్ బ్రౌన్గా అయిన ఆనియన్స్ని ఈ విధంగా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. పేస్ట్గా పేస్ట్ లాగా చేసేసుకోండి. ఇదే గిన్నెలో మిగిలిపోయిన నూనెలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, కొన్ని రెమ్మల కరివేపాకుని వేసేసుకోండి. ఈ కర్రీ చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. సో ఎవరికైనా తొందరగా టైం లేదు అన్న వాళ్ళ కోసము ఈ రెసిపీ అయితే చాలా బాగా పనికొస్తుంది. సో ఈ విధంగా మనము పేస్ట్గా చేసిన టమాటో ప్యూరిటీ ఉంది కదండి, అది వేసేసుకోండి. సో ఇలాగా వేసేసుకున్నాక ఒక్క రెండు నిమిషాల పాటు నూనెలో వేగనివ్వండి. ఎందుకంటే టమాటా పచ్చివాసన పోయే వరకు కొద్దిగా ఉప్పుని వేసుకోండి. అలాగే తగినంత కారంని వేసేసుకోండి. వీటిని కూడా కొంచెం సేపు ఇలాగా కలుపుతూ వేగనివ్వండి. మిక్సీ జార్లో కొన్ని నీళ్లు వేసి ఆ నీళ్ళని మనము ఈ గిన్నెలోకి వేసేసుకొని మనకు కావాల్సినంత వాటర్ని వేసుకుందాం. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని వేసేసుకున్నాను. అలాగే ఫ్రై చేసిన దొండకాయలు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసేసుకోవాలి. ఇలాగా ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసి బాగా ఉడకనివ్వండి. దొండకాయలు కొద్దిగా కుక్ అవ్వాలి. సో టెన్ మినిట్స్ తర్వాత మూత తీసేసి ఇప్పుడు దొండకాయలు ఉడికాయా లేదా చూసేసుకోండి. ఈ విధంగా చెక్ చేయండి. చూసారు కదండి దొండకాయలు ఎంత బాగా ఉడికిపోయాయో. సో ఇందులో మనం ఇప్పుడు పౌడర్ చేసిన బాదం పౌడర్ ఉంది కదండి, వేసేసుకొని రెండు నిమిషాల పాటు మూత పెట్టేసి కుక్ కానివ్వండి. చూడండి చిక్కగా ఎంత బాగా గ్రేవీ వచ్చిందో చూడండి. ఈ కర్రీని చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సేమ్ మనకి క్యాటరింగ్స్లో ఎలాగైతే చేస్తారో అదే విధంగా నేను మీకు చూపించాను. ఈ కర్రీ మనకి అన్నంలోకి, చపాతీలోకి, అలాగే అన్ని రకాల్లోకి చాలా బాగా కుదురుతుందండి కాంబినేషన్ ఈ కర్రీ. సో ఈ కర్రీని మీరు ప్రిపేర్ చేసేసుకోండి. ఎలా కుదురుతుందో నాకు కామెంట్ ద్వారా చెప్పండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, అలాగే పక్కకున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సో ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ నా వీడియోస్కి మీరు లైక్స్ ఇస్తూ నన్ను ముందుకు నడిపించండి. Thank you for watching my videos.